సాకలి అయినము దొడ్డి కొమురయ్యలు ఆయుధ పోరులో అమరులైనారురా. బాపూజీ విగ్రహం అని తుది మరకలకు 6 ఏళ్ళ పోరాట గుర్తులై అని తుది మరకలకు 60 ఏళ్ళు నిండెను. తెలంగాణ సాయుధ పోరాట.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి శుభాకాంక్షలు, పేరు పేరున కళాభివందనాలు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు.
అమరుల్లారా, దారిదోపిన తారల్లారా.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ.
జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. జై మార్కండేయ. జోహార్ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. వీరులకు సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను.
अमर रहे बापूजी, अमर रहे। Sir, sir, sir.
అందుకోండి తెలంగాణ
కొండా లక్ష్మణ్ బాపూజీ. జోహార్ ఆచార్య కొండా. अमर रहे बापूजी, अमर रहे बापूजी, अमर रहे। జోహార్ తెలంగాణ వీరులకు. జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ. अमर रहे కొండా లక్ష్మణ్ బాపూజీ. अमर रहे बापूजी.
యాడున్నాడో.
మహేష్, అరే వినోద్, వినోద్, ఫోటో తీసుకో, కరెక్ట్ ఫోటో.
అందరికీ, కుల బాంధవులందరికీ ముందుగా శరణార్థులు. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు ఫస్ట్ సారి మొట్టమొదటిసారి రావడం చాలా అభినందనీయం. కాబట్టి అందరు కూడా మన అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ శ్యామలాదేవి గారు కూడా రావడం వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చాలా పవిత్రమైన దినం. మన ఆదిలాబాద్ జిల్లాలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పుట్టడం మన అదృష్టంగా భావిస్తూ మరి ఎన్నో త్యాగాలతోని రియలా.
లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి చేసిన ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అఫీషియల్గానే ఇది నిర్వహించడం జరుగుతుంది. సో కాబట్టి మన కొండ బాపూజీ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన చేనేత కార్మికులకు ఎంతో కృషి చేశారు. అలాగే ఆయన 1952లోనే శాసనసభకు ఎన్నికైంది. సో అప్పటి నుంచి ఆయన తెలంగాణ ఉద్యమం కోసం చాలా పాటుపడ్డారు. మొన్నటి వరకు ఆయన అంతిమ శ్వాస వరకు కూడా తెలంగాణ కోసం ఎంతో పాటుపడ్డారు. కాబట్టి ఆయన తలుచుకోవడం మనందరికీ శుభదినం. ఎందుకంటే అలాంటి గౌరవనీయులు ప్రతి ఒక్కరూ ఎవరైతే మన కోసం త్యాగం చేశారో వాళ్ళని స్మరించుకోవడం తప్పనిసరి. కాబట్టి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో గౌరవ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి అధికారంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న జాయింట్ కలెక్టర్ గారికి, మన డీవీసీడీఓ గారికి, ఇక్కడ పద్మశాలి సంఘం ప్రెసిడెంట్ వారికి, ఇక్కడికి వచ్చిన అందరూ సంఘం నుంచి వచ్చిన నాయకులకి అందరికీ కూడా, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలకి అందరికీ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషం, మనం అధికారంగా ఇంత గొప్ప మహనీయులు వారిది మనం జయంతి అధికారంగా జరుపుకుంటున్నామంటే చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు, ఇందాక అందరూ కూడా పెద్దలు చెప్పారు, వారు మనం పుట్టినప్పటి నుంచి, అంటే మన జిల్లాలో పుట్టినప్పటి నుంచి తెలంగాణ ఉద్యమం కోసం కానీ, తెలంగాణ వచ్చింది అంటే వారి ఆలోచనతోనే, వారి కృషితోనే. ఎందుకంటే అప్పుడు ఉన్న అందరూ రాజకీయాలు నాయకులు కానీ ఎవరైనా కానీ అంటే వారందరికీ స్ఫూర్తి ఇచ్చారంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. సో వారి స్ఫూర్తిలోనే తెలంగాణ రావడం జరిగింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన ఏమైనా పథకాలు కానీ, ఆ బలహీన వర్గాలు కానీ, బడుగ వర్గాలు కానీ వారికి సంబంధించిన ప్రతి ఒక్క పథకాలు కూడా ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా మనం ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మొన్ననే కేబినెట్ లో కూడా Indian Institute of Handloom Technology కూడా వారి పేరులోనే పెట్టడం జరిగింది. అంటే చాలా మీరు చూస్తున్నారు, అంటే చేనేతల కోసం కానీ ఇంకా బలహీన వర్గాల కోసం కానీ చాలా కృషి చేశారు. సో ఆ కృషికి మనం తప్పకుండా ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అధికారులు కానీ ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కానీ వారు స్ఫూర్తి తీసుకొని వారు ఏవైతే జీవన చరిత్ర ఉన్నాయో ప్రతిరోజు అది ఆలోచన చేసి మనం ప్రజలకి ఉండి ప్రజాపాలన కార్యక్రమం కూడా విజయవంతంగా చేయాలి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఇందాక మనం సంఘం ప్రెసిడెంట్ గారు చెప్పారు దట్ కొత్త కలెక్టరేట్ పేరు కూడా వారి పేరులో పెట్టాలి. తప్పకుండా గౌరవనీయులు మంత్రివర్యులు discharge incharge minister madam Seethakka madam గారితో ఒక్కసారి దృష్టి.